నమస్తే, T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసం పద్నాలుగవ తేదీ ఆదివారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృషభ రాశిలో రోహిణీ నక్షత్రం మీద మధ్యాహ్నం నుండి మృగశిర నక్షత్రం మీద సంచారం చేస్తాడు. ముందుగా మేషరాశి. ఈరోజు సాధారణంగా కంటే మెరుగ్గా ఉంటుంది. అయితే కొద్దిపాటి ఇబ్బందులు కార్యాలయాల్లో ఎదుర్కొనేది ఉండొచ్చు. కుటుంబంలో కొద్దిపాటి కలహాలకి అవాయిడ్ చేయండి. వృషభ రాశి. ఈరోజు వీరికి చాలా బాగుంటుంది. అయితే వీరు కూడా ఉద్యోగస్తులైతే కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. మిథున రాశి. వీరు ఈరోజు వీరి ఆరోగ్యానికి అశ్రద్ధ చేయకండి. దంపతుల మధ్య వివాదాలకి మూడో వారి అని అవాయిడ్ చేయండి. మిగతా బాగుంది. కర్కాటక రాశి. ఈరోజు వీరికి అంత అనుకూలంగా లేదు. కానీ కుటుంబంలో స్త్రీలతో సఖ్యతగా ఉంటారు. మిగతా అన్నింటా కేర్ అవసరం. సింహరాశి. ఈరోజు వీరు ఆరోగ్యంకి జాగ్రత్త, మానసికంగా ఒత్తిడి, ఖర్చులు అనవసరమైనవి అదుపు చేయాలి. కన్యారాశి. ఈరోజు వీరికి అన్నింటా కూడా తొంభై ఐదు పర్సెంట్ పైన బాగుంటుందని చెప్పచ్చు. విద్యార్థులకి బాగుంటుంది, కానీ కొద్దిగా శ్రద్ధ పెట్టాలి వీరు. తులారాశి. ఈరోజు సంబంధాల విషయాలకి కేర్ తీసుకోవాలి. వివాదాలు అవాయిడ్ చేయండి. ఖర్చులు, ప్రయాణాలకి అవకాశం లేదా ఖర్చులు ఉంటాయి. వృశ్చిక రాశి. ఈరోజు అన్నింటా సానుకూలంగానే ఉంటుంది. అయితే ఆదాయపరంగా ఖర్చులు కొనుగోలుకి చేస్తారు. ధనుసు రాశి. ఈరోజు ఈ ధనురాశి వారికి ప్రేమ సంబంధాలలో వివాదాలు తలెత్తవచ్చు. లైఫ్ పార్ట్నర్తో అభిప్రాయ భేదాలకి ఆస్కారం. జాబ్లో సమస్యలు లేదా పనిలో జాప్యాలు, అంతరాయాలకి అవకాశం. కేర్గా ఉండండి. మకర రాశి. ఈరోజు వీరికి చాలా బాగుంటుంది. అయితే జాబ్లో, వ్యాపారంలో కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కుంభరాశి. ఈరోజు వృత్తి ఉద్యోగాలకి అంత అనుకూలం లేదు. మిగతా పర్లేదు, సాధారణంగా ఉంటుంది. ఆరోగ్యంకి కొంత మానసిక నిర్లిప్తతగా ఉంటుంది. మానసిక వ్యధగా ఉంటుంది. కుటుంబ సమస్యలకి అనేది సూచిస్తుంది. ఆరోగ్యానికి జాగ్రత్త. మీనరాశి. ఈరోజు భావోద్వేగాలను నియంత్రించుకోవాలి. ఈరోజు మధ్యాహ్నం నుండి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త ఉండాలి. అనవసర ఖర్చులకి ప్రోత్సాహం ఉంది కాబట్టి కేర్ తీసుకోండి. స్నేహితులతో ఎక్కువ సమయం గడపండి. అనుకోని ఆదాయ మార్గాలకు అవకాశం ఈరోజు. జాబులో బాసుతో ఆర్గ్యుమెంట్స్ అవాయిడ్ చేయండి. ఈరోజు అన్ని రాశుల వారు కూడా శ్రీ సుబ్రహ్మణ్య ఆరాధన, అమ్మవారి ఆరాధన శ్రేయస్కరం అని సూచించడం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.